ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor R P Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది kumbha rasi phalalu july రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. కుంభరాశి వాళ్ళకి కూడా కొంచెం ఫేవరబుల్ మంత్ అనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే శని స్ట్రాంగ్గా మనకి కుంభరాశిలోనే ఉన్నారు, అందులో రిట్రోగ్రేడ్లో ఉన్నారు, అందుకని కొంచెం ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే రిట్రోగ్రేషన్ ఉంది కనుక. అలాగే మనం చూసామంటే రెండో ఇంట్లో రాహు ఉన్నాడు, సో సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఫోర్త్ హౌస్లో జూపిటర్ అంటే ఏంటి, సెకండ్ లార్డ్ ఫోర్త్లో ఉన్నాడు, సో కంఫర్ట్ లెవెల్ అనేది కొంచెం పెరుగుతుంది. అలాగే మనం చూసామంటే ఫిఫ్త్ హౌస్ లార్డ్ మనకి బుధుడయ్యాడు. బుధుడేమో బుధు సంచారం ఏమో ఇదే రాశిలో first half of this month ఉన్నారనమాట, సంచారం జరుగుతుంది, ఇంకా చాలా బాగుంటుంది. అలాగే చూసాము అంటే థర్డ్ లార్డ్ కుజుడు కూడాను మూడో ఇంట్లోనే ఉన్నారు కనుక first half of this month చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువే ఉంది, కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే హెల్త్ విషయంలో చాలా జాగ్రత్త పడాలి హెల్త్ విషయంలో. అలాగే ఏంటంటే మెరుగుపడే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే చాలామంది హెల్త్ విషయంలో బాధపడుతూ ఉన్న ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే పెద్దలు, ఇంట్లో కుటుంబంలో ఉన్న పెద్దల హెల్త్ విషయంలో కూడా కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కెరియర్ మాత్రం బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అలాగే తోబుట్టువులకి చాలా బాగుంటుంది, సక్సెస్ వస్తుంది వీళ్ళ తోబుట్టువులకి అని చెప్పుకోవాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే దూరపు దేశం సందర్శన ఉంటుంది, ట్రావెలింగ్ ఉంటుంది, దాని మీద డబ్బు ఖర్చు పెట్టడం కానీ శ్రమ పడడం కానీ చాలా ఎక్కువే కనిపిస్తుంది.
డబ్బు వస్తుంది కానీ రాబడి ఉంది, అలాగే ఏంటంటే ఖర్చు కూడా చాలా అధికమే ఉంది. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది మస్ట్. మనందరికీ తెలిసిన ఒక విషయం, ఏలినాటి శని అనేది తప్పక ఏంటంటే మనకి లోన్స్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే డబ్బు రాబడి ఉన్నా కూడా ఎలా ఖర్చు అవుతుందో తెలియని ఒక పరిస్థితి వస్తుంది. అందుకనే దేనికైనా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలి అని చెప్పేది. అలాగే బిజినెస్ పీపుల్ కూడా బాగానే ఉంటుంది first starting of this month. మళ్ళా ఏంటంటే second half of this month అంటే కొన్ని ప్లానెట్స్ ఆరో ఇంటికి వెళ్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషలీ ఫైనాన్షియల్ విషయంలో అప్పులు ఇవ్వద్దు, అలాగే అప్పులు తీసుకోవద్దు అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా శ్రమ అనేది చాలా అధికం, కానీ ఫేవరబుల్ మంత్, ఎందుకంటే శ్రమ పడిన ఫలితం అనేది వస్తుంది కనుక ఈ నెల తప్పక శ్రమకి తగిన ఫలితం ఉంటుంది కనుక ఫేవరబుల్ మంత్ అనే చెప్పామన్నమాట. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు కోరుకున్న సబ్జెక్ట్స్ వస్తాయి. అలాగే ఏంటంటే పై చదువులకి ఇది స్టెప్పింగ్ స్టోన్, ఈ నెల స్టెప్పింగ్ స్టోన్ కింద ఉంటుంది, విస్తరిస్తారు దాంట్లో కూడా. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కూడా శుభ సూచనలే కనిపిస్తున్నాయి, మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుందని చెప్తున్నాం కనుక తప్పక శ్రమకి తగిన ఫలితం అనేది ఉంటుంది ఈ నెల అని చెప్పడం జరుగుతోంది. అలాగే మనం చూసాము అంటే టీచర్స్, కన్సల్టెంట్స్, మన మత గురువులు అందరు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా కొత్త న్యూ ప్లాన్స్ వేసుకుని వాళ్ళు బిజినెస్లో కానీ లేకపోతే వాళ్ళు చేసే పనిలో కానీ విస్తరించడం అనేది జరుగుతుంది. అందుకనే ఇది ఫేవరబుల్ మంత్ అని చెప్పామన్నమాట. అలాగే మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని చాలీస చదువుకోవడం చాలా మంచిది. శని చాలీస చదువుకోలేకపోతే మన హనుమాన్ చాలీస పదకొండు సార్లు చదవడం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అంబ్రెల్లాస్ ఇవ్వడం కానీ, గొడుగులు ఇవ్వడం కానీ, ఎందుకంటే మనం వచ్చేది వర్షాకాలమే కనుక గొడుగులు ఇవ్వడం కానీ చెప్పులు ఇవ్వడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. శని దానం చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే నవగ్రహాలకి శనివారం శనివారం వెళ్ళి ప్రదక్షిణ చేయడం మంచిది. అలాగే దీపం ముట్టించడం అంటే ఏంటి, నువ్వుల నూనెతో దీపం ముట్టించడం అనేది చాలా మంచి శనికి. ఇవన్నీ పరిహారాలు చేస్తే కొంతవరకు శనిగ్రహం శనీశ్వరుడు ప్రీతి పొందొచ్చు. అలాగే పాజిటివ్ దారికి తీసుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఓన్లీ హెల్త్ ప్రాబ్లం మాత్రం, హెల్త్ కొంచెం సెన్సిటివ్ అవుతుంది, అది ఒకటి చూసుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక ఇది ఒకటి చూసుకోవడం చాలా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే మన కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక డార్క్ బ్లూ కానీ అలాగే వైలెట్ వేసుకోవడం చాలా మంచిది. అండ్ దాంతోపాటు మనం గోల్డ్ యాడ్ చేసాము, ఎందుకంటే సన్కి కూడా మనం ఆయనే కదా నవగ్రహాలకి అధిపతి, అది కూడా గోల్డ్ యాడ్ చేసాము. ఇవి మీ వార్డ్రోబ్లో యాడ్ చేసి చూడండి, ఇంకా బాగుంటుంది బాగుంటుంది ఈ నెల అంతాను. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్ చెప్పడం జరుగుతుంది అనమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుంది అనమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళ కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేము ఏంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం.